డిహైడ్రేషన్ అంటే డెఫినెట్గా డిహైడ్రేషన్ అవుతుంది సో నేను చెప్పినట్టు ఒక కళ్ళు తేలేయడము లేకపోతే నాకే ఎండుకుపోవడము స్కిన్ టర్గర్ లాస్ అండ్ అంటే చర్మం పట్టుకుంటే చాలా స్వింకే స్లోగా ఉంటుంది అండ్ బాడీ అంత వీక్ అయిపోతుంది బాడీ సన్న పడిపోతుంది అండ్ బీపీ తగ్గిపోతుంది బీపీ తగ్గడం వల్ల మనకు దాని ఎలర్టైస్ కూడా తగ్గిపోతాయి దాని కిడ్నీ కూడా అక్యూట్ కిడ్నీ ఇంజురీ అంటే అక్యూటరీ ఫెయిల్ కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది సో ఇట్ ఇస్ నాట్ కంట్రోల్ అంటే ఇప్పుడు మా అన్ని ఆర్గన్స్కి ఒక బ్లడ్ ఫ్లో ప్రెషర్ కానీ ఒక ఫ్లో కానీ ఉండాలి అది లేదనుకోండి ఆ పర్టికులర్ ప్లాట్ విల్ బి వల్నరబుల్ ఫర్ గెట్టింగ్ డ్యామేజ్డ్ సో అందుకనే వీ హ్యావ్ టు మెన్ ద మెన్ ద రెజ్యూమ్ ద పర్ఫ్యూషన్ అండ్ ప్రెషర్ కూడా ఇంప్రూవ్ చేస్తే చూడాలి ఇవి చేయకపోతే ఆ ఆర్గన్ మనకు దెబ్బతింటుంది